నమస్తే దోస్తులు, ఎట్లరు? మేమైతే సూపర్గా ఉన్నాం. ఇవాళ మేము చూసింది కదా, వాగులు అయితే ఇట్లా కూర్చున్నాం. ఇది మీరు చూసి తెలగాలనుకుంటారేమో, తెలగలు కాదు. ఏంటిరా?
అంబలి.
అంబలి, jonna ambali మన శ్రీరామ్ అయితే తెచ్చిండు. మంచిదంటే చాలా చాలా మంచి ఫుడ్ ఇది, ఆరోగ్యానికి చాలా మంచిది. వెనకటైతే సంపి కుండల కుండలు నింపుకొని మొత్తం తాగి తాగి సంపీలు పెట్టేది అన్నమాట. అట్లుంటుంది ఫుడ్. ఏరా ఎప్పుడు మొత్తం ఎన్ని సంవత్సరాల నుంచి కలుతాను మీరు?
ఇప్పటికీ 3 years అవుతుంది.
3 years అవుతుందా? మంచిగా వెనకట మొత్తం ఉండేది ఇదే, కుండలలో నింపి ఉండేది. అన్నం తక్కువ తినేది, జొన్న ఎక్కువ తాగేది అన్నమాట.
సమ్మర్ అయితే స్టార్ట్.
సమ్మర్ అయితే కథమే, జొన్న పెట్టుకొని తాక్కుంటా ఆకులు కొట్టడానికి పోతారు కదా, సో ఈ బాటిలలో నింపుకొని పట్టుకొని పోయేది. మొత్తం తాక్కుంటేనే ఇక ఆకులు కోసుకుంటా పని చేసుకుంటూ ఉండేది. అంత హెల్తీ ఫుడ్ ప్లస్ కడుపు కూడా మంచిగా నిండుతుంది. ఇవాళనైతే నా కోసం పట్టుకొచ్చిండు, మన కోసం ఇక వీడియో తీద్దామని తీస్తాను. ఇక జొన్న అంబలికి కాంబినేషన్ అయితే మామిడికాయ తొక్కు వేరే ఉంటుంది, మస్తు అంటే మస్తు ఉంటుంది. తాక్కుంటే నాక్కుంటుంటే వేరే ఉంటుంది. ఇలా ముచ్చట్లయితే మాట్లాడుకుందాం, ఏమంటారు శ్రీరామ్?
ఓకే అన్న,
ఇక తాగైతే టేస్ట్ చేద్దాం ఎట్లుంటుంది.
తాగుతాను అన్న. ఎట్టున్నా
చేసుకుంటాను నేను
అద్దులే, కింద పోతుంది కష్టపడి చేసి.
Jonna Ambali. నేను తాగినా, కాకపోతే చాలా రోజుల క్రితం తాగినా.
అబ్బా,
దీని ప్రాసెస్ ఎట్లుంటుందిరా?
ఓ జొన్నలు జొన్న దంచాలి, రుబ్బాలి, దాన్ని కళాయి పట్టాలి. తర్వాత ఏదేదో ఉంటాయి ప్రాసెస్, కానీ అంత నాకు అంత తెలియదు. అమ్మని అడిగితే తెలుస్తుంది.
అంటే 3 ఎన్ని రోజులు పడుతుంది?
2 days పడుతాయి.
2 days పడుతుందా?
2 days.
అంబలి కాయడానికి అయితే 2 days పడుతుందంట. ఇంత అమృతం రావాలంటే ఆ టైం పడుతుంది. మరి ఏం జోన్లు? సన్న జోన్లా, పెద్ద జోన్లా, మొక్కజొన్నలా, మంజోన్లా?
మంజులు మొక్కజొన్నలు కాదు,
చిన్న చిన్నగా ఉంటాయి మంచోన్లని, అవి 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 ఆడతాం చేస్తారు.
వైట్గా
ఎందుకంటే మొత్తం ఏ తాగుతాళ్ళు, అందుకే అంత స్ట్రాంగ్ ఉన్నారు. మనం నూడిల్స్ అని, egg rice, noodles, సమోసాలు, cool drinks, bakery food అన్నీ తిని మనకి ఇట్లయితాను, వాళ్ళు అట్నే ఉంటారు.
egg rice, cool drinks, bakery food. ఎందుకంటే గడక అంబలి, ఇగో ఇవి అంబలి, jonna ambali వల్ల వాళ్ళంత స్ట్రాంగ్ ఉంటారు.
మనం అన్నం తింటాం, వాళ్ళు అప్పట్లో గటక తినేది. గటక తిన్న బాధ ఎట్లుంటుంది అంటే గుచ్చుప గుచ్చుకుంటుంది. అందుకే ఒక్కొక్కరికి 10 మంది కానేది, ఇప్పుడు ఒక్కరిద్దరిని కనడానికి చచ్చిపోతారు.
నాకు గుగ్గులు రాలే, మొత్తం అంబలి.
వాళ్ళు అత్తే నీకే ఇంకో చెప్తున్నాయి.
నా కింది పాల్గొని నువ్వే పోసుకుంటా.
గుగ్గులు అంటే దీంట్లో పలుకులు వస్తాయి అన్నట్టు, ఈ జొన్నయి ఆ పలుకులు ఏడతాడు.
జొన్నలు
కానీ మామిడికాయ తొక్కు అంచును పెట్టుకొని తింటే అప్పుడు బాటిల్ అయ్యో తెలుసా మీకు? ఇప్పుడంటే ఈ బాటిల్ కానీ అప్పుడు సొరకాయ బుర్రలు.
బుర్ర బుర్ర అది హెల్తీగానే. ఇంకా అన్న
చెప్పాలి ఇంకా.
ఎట్లుంది అంబలి?
సూపర్ అంటే సూపర్ ఉన్నది. అంబలి టేస్ట్ అంటే దానికి తగ్గట్టు మామిడికాయ తొక్కు, వేరే లెవెల్ కాంబినేషన్. అసలు జొన్నంబలి ఎట్లుండో తెలుసు వాతావరణం. నా చిన్నప్పుడు గుర్తు, అంటే మేము చేయకపోయేది, మా పక్కింటి వాళ్ళు చేసేది అనమాట. ఒక ఇంటి వాళ్ళు చేస్తే మిగతా అందరు అడుక్కొచ్చుకునేది. పెద్ద కుండల పేర్పు, ఆ పేర్పు అంటే పెద్దగా, కుండ అంటే చిన్నది, పేర్పు అంటే పెద్దగా వస్తుంది అనమాట. దాన్ని పేర్పు అంటారు, ఆ కుండ పేర్పు అన్నట్టు అది. అట్లా అందులో మొత్తం నిండా చేసేది. చేస్తే ఇంటి చుట్టుపక్కల వాళ్ళు వచ్చి పట్టుకొని పోయేది. అందులో మేము కూడా ఉండేది, అంటే మా ఇల్లు కాదు, పక్కింటి వాళ్ళు చేస్తే మేము కూడా తెచ్చుకునేది, తాగేది అనమాట. ఒక్కరే చేసేది కానీ పెద్దగా చేయాల్సి వచ్చేది. ఇప్పుడు కానీ ఇప్పుడు పోయినాం అనుకో కింద నుంచి మీద చూస్తారు. అప్పట్లో ఎంతమంది వస్తే అంత మంచి అనుకొని పోసేది. ఇప్పుడు కింద మీద చూస్తారు. మన శ్రీరామ్ వలన అయితే ఇలా అంబలి తాగుతాను. మామిడికాయ బద్ద సూపర్ ఉంటుంది. అప్పటి జోన్లు వేరు, మళ్ళీ ఇప్పుడు జోన్లు వేరు. ఎంతైనా ఆర్గానిక్ వేరు, ఇప్పుడు ఫెస్టైడ్ వేరు. కాకపోతే బెటర్. ఇంత నిండబోతావారా?
మరి అట్లున్నాయి మరి.
ఒప్పుకోవచ్చు. అంబలే అంబలే.
తర్వాత అంబలి ఎట్లా చేసినా కూడా దాన్ని కూడా
నెక్స్ట్ మాత్రం అంబలి ప్రాసెస్ వీడియో తీస్తాం.
ఎలా చేస్తారో, ఎన్ని రోజులు పడుతుంది.
అబ్బా, ఆర్గానిక్ ఫుడ్ కోసం ఇప్పుడు కొట్లాడతారు. ఇదే కనుక సిటీలో అమ్మినామనుకో మస్తు డబ్బులు సంపాదించవచ్చు. ఆర్గానిక్ ఫుడ్ విలువ తెలిసిన వాళ్ళు మాత్రమే కొంటారు. ఇంకా తెలియని వాళ్ళు అంటే వేరు. ఎక్కువ ఇప్పుడు పల్లెటూరు నుంచి వెళ్ళే వాళ్ళే ఎక్కువ ఫాస్ట్ ఫుడ్ తింటారు. అబ్బా కొత్తదనం, పాత ఒక్క రోత కొత్త ఒక్క వింత అని అంటారు కదా, అట్ట అన్నట్టు. కానీ ఇలాంటి ఫుడ్ని మించింది అయితే లేదు. గటక బువ్వ కూడా చాలామంది తెలిసి ఉంటుంది, తెలంగాణలో చెప్తున్నా. గటక బువ్వలో మాత్రం మస్తు పోషకాలు ఉంటాయి. దీంట్లో కూడా పోషకాలు కూడా సూపర్ ఉంటాయి.
నెక్స్ట్ అది కూడా ప్లాన్ ఇక్కడ కన్నుడే.
కడుపు 2 గ్లాసులు తాగితే కడుపు నిండినట్టు అవుతుంది. మళ్ళీ కడుపులో చల్లదనం ఇది. ఆకులోకి పోతప్పుడు ఒక్క బాటిల్ నింపుకొని పోయినాం అనుకో, అన్నం కూడా అవసరం లేదు, మన టైం కూడా వేస్ట్ అవ్వదు అన్నట్టు. అంబలు ఎందుకు పట్టుకుపోతారంటే మన ప్లస్ ఇట్లా పోతప్పుడు ఆకులు కోసుకుంటుంటే జస్ట్ ఒక బాటిల్ తాక్కుంటా మళ్ళీ పెట్టుకొని పోవచ్చు.
అన్నా నేను చిన్నప్పుడు అట్నే పోయేది.
పోయాను,
ఆకులు కోసుకుంటా సంచిలో బాటిల్ పెట్టుకొని ఆకలి అయినప్పుడు తాగుడు, తర్వాత కోసుడు,
టైం సేఫ్ అవుతుంది, ప్లస్ అలసిపోరు, వడదెబ్బ తాకదు.
పని అవుతుంది.
మామిడికాయ బద్ద మస్తు కాంబినేషన్. ఎందుకంటే అంత బలంగా ఉండి ఎట్లుండేది అబ్బా అనుకుంటాం కదా, ఏం లేదు ఫుడ్. ఇలాంటి ఫుడ్ తిన్నాక తాగినాక స్ట్రాంగ్ ఉండకుండా ఎందుకుంటారు? అప్పుడు వందల సంవత్సరాలు బతికేది, 100 సంవత్సరాలు బతికేది. ఇప్పుడు 60 సంవత్సరాలు బతుకుతాం, కష్టమవుతుంది.
ఎందుకంటే ఎగ్ రైస్లు నూడిల్స్ తింటే అవి అరగే సావి అంటే వాళ్ళు.
అట్లుంటుంది అన్నమాట. ఫుడ్ ఓన్లీ ఫుడ్డే. తాగేటప్పుడు చికాకు కదా రెండు పోయాకు చూసినావుగా, 2 బాటిల్ లేపినాం, ఒక బాటిల్ పక్కా చేసినాం, ఈ బాటిల్ కూడా ఖతం అవుతుంది. తెల్లగలు కూడా మంచిదే, అది మార్నింగ్ 7 వరకు 8 వరకు అయితేనే మంచిది, మిగతా ఎప్పుడైనా. కానీ ఇలాంటిది ఏం పనికిరాదు. ఏది ఎన్ని నిమిషాలు వచ్చిందా? ఏదొచ్చిందా? ఆపు. అదే కొంచెం
అంటే పేర పెడతానా అన్న మళ్ళీ
కడుపు నిండా అవుతుందా?
అట్లాను.
తక్కువ ఖర్చులు అయిపోద్ది, తక్కువ అంటే తక్కువ ఖర్చులు. మళ్ళా ఎన్ని రోజులు అవుతారా కుండడి చేస్తే?
కొంచెం మంచిగా అంటే ఫ్యామిలీ పెద్దది అయితేనే వన్ డేకి అయిపోతుంది. ఒక 3-4 మెంబర్స్ ఉంటేనేమో 2 డేస్ అవుతాయి.
అంతేనా?
అంటే 2 అంటే అంటే 2 రోజులు మొత్తం రాదు.
ఇదే పని కదా ఆగితే అయిపోతుంది ఎప్పుడైనా.
తెల్లారి
నెక్స్ట్ అయితే ఇది తయారు చేసే ప్రాసెస్ చేద్దాం ఫ్రెండ్స్. చూసింది కదా, ఇది ఈరోజు మన వీడియో అనమాట. ఇలాంటి ఫుడ్ దొరికితే మాత్రం వదలకండి. మేము మాత్రం చాలా అంటే చాలా ఎంజాయ్ చేసుకుంటా తాగినాం. అయితే సూపర్ అంటే సూపర్ టేస్ట్ ఉంటుంది బ్రో, సూపర్ అంటే సూపర్ టేస్ట్ ఉంటుంది దోస్తులు. ఒక్కసారి దొరికితే మాత్రం తప్పకుండా తాగండి. ఓకే ఫ్రెండ్స్, ఇది ఈరోజు మా వీడియో. ఓకే ఫ్రెండ్స్, ఇది ఈరోజు మా వీడియో. మా వీడియోకి మీకు నచ్చినట్లయితే
లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి,
మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం అసలే మర్చిపోకండి.
పక్కనున్న గంటని గనగనా కొట్టండి.
Thanks for watching. Please subscribe Warangal Kathalu. Thank you friends.
Bye friends.